Hello అందరికీ, నా పేరు Sirisha. Welcome back to our YouTube channel. ఈరోజు వీడియోలో మునగాకుతో కారపొడి రెసిపీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మునగాకులో ఉండే ఔషధ గుణాలు ఇక ఏ పదార్థంలో ఉండవని చెప్పొచ్చు. సో మునగాకుని డైలీ కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. దీన్ని డైలీ కన్జ్యూమ్ చేయడం వల్ల మన బాడీని హెల్తీగా ఉంచొచ్చు. రోజు మనం దీన్ని తీసుకోవాలి అంటే నోటికి రుచిగా ఉండాలి. అలా రుచిగా ఉండాలంటే ఇలా కారపొడిని చేసుకోవాలి. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్ళిపోదామా? స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 250 గ్రామ్స్ వరకు మునగాకుని తీసుకోండి. మునగాకుని బాగా వాష్ చేసుకున్న తర్వాత 10 to 15 minutes వరకు ఫ్యాన్ కింద పెట్టుకొని బాగా ఆరనివ్వాలి. అదే ఈ ఆకుని ఎండాకాలంలో పొడి చేసుకున్నట్లయితే మోస్ట్లీ మీరు ఎండలో ఎండపెట్టి బాగా ఎండిన తర్వాత పొడి చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడైతే చిన్న మంట మీదే నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. పూర్తిగా డ్రైగా అయిపోవాలి. ఇందులో చెమ్మ అనేది అసలు ఉండకూడదు. చేత్తో నలిపితే పొడిలాగా అయిపోవాలన్నమాట. అలా వేయించుకోవాలి. నిదానంగా చిన్న మంట మీదే వేయిస్తే ఆకు అనేది మాడిపోకుండా పూర్తిగా డ్రైగా అయిపోతుంది. చూడండి, ఆకుని ఈ విధంగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న ఆకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ అదే ప్యాన్లో 100 గ్రామ్స్ వరకు కరివేపాకును వేసుకోండి. కరివేపాకును కూడా చిన్న మంట మీదే నిదానంగా కలుపుతూ వేయించుకోవాలి. పూర్తిగా డ్రైగా అయిపోవాలన్నమాట. చిన్న మంట మీదే తిప్పుకుంటూ ఉండాలి, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఆకు అనేది బాగా క్రిస్పీగా అయిపోవాలి. చూడండి, పొడి పొడిగా అయిపోయింది. ఈ పొడి పొడిగా అయిపోయిన ఆకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. కొంతమంది కరివేపాకుని స్కిప్ చేసి ఉట్టి మునగాకుతోటే పొడిని చేసుకుంటారు. ఎవరికైతే మునగాకు పొడి ఇష్టం లేదో ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుండిద్ది. నెక్స్ట్ అదే ప్యాన్లో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఎండుమిర్చిని వేసుకోండి. మీరు తినే కారం దాన్ని బట్టి ఎండుమిర్చిని అనేది తీసుకోవాలి. నేనైతే 10 నుంచి 15 వరకు ఎండుమిర్చిని తీసుకున్నాను. దీన్ని కూడా లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలి. ఈ రోస్ట్ అయిన ఎండుమిర్చిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. అదే దాంట్లో 3 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్ర వేసుకోండి. 5 టేబుల్ స్పూన్స్ వరకు పచ్చెనబద్దలు వేసుకోండి. నెక్స్ట్ 3 టేబుల్ స్పూన్స్ వరకు ధనియాలని వేసుకోండి. వీటిని ఒక 2 to 3 minutes వరకు దోరగా ఫ్రై చేసుకోండి.
ఇవి కాస్త ఫ్రై అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ వరకు మినపప్పును కూడా వేసుకోండి. 1 మినిట్ వరకు దోరగా ఫ్రై చేసుకున్నాక దీన్ని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోండి. నెక్స్ట్ స్టవ్ ఆపేసుకొని ఆ వేడి మీదే 2 టేబుల్ స్పూన్స్ వరకు మెంతుల్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. కలర్ చేంజ్ అయ్యాక వీటిని కూడా ఒక బౌల్లోకి వేసేసుకోండి. రోస్ట్ చేసుకున్నవన్నీ ఆరిపోయాక ఒకదాని తర్వాత ఒకటి జార్లోకి వేసుకోండి. ఒక 15 నుంచి 20 వరకు వెల్లుల్లిని కూడా వేసుకోవాలి. అన్నిటినీ జార్లోకి వేసుకున్నాక రుచికి సరిపడే ఉప్పును కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. పొడి అనేది ఫైన్ పౌడర్గా అవసరం లేదు, బరగ్గానే ఉండాలి కొద్దిగా. నేను చూపిస్తున్నాను, ఆ విధంగా చేసుకోండి, మరీ మెత్తంగా చేసుకోవద్దు. ఈ పొడిని గ్లాస్ జార్లోనే స్టోర్ చేసుకోవాలి. ఈ మునగాకు పొడిని టిఫిన్స్లోకైనా అన్నంలోకైనా వేసుకొని తింటే చాలా బాగుండిద్ది. ప్లీజ్ మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.